Hi friends, welcome to Durgammu life channel. ఈరోజైతే నేను క్రీమీ సాఫ్ట్ పాలక్ పన్నీర్ ఎలా చేయాలో చూపిస్తున్నాను. మీరైతే ట్రై చేయండి, తప్పకుండా చాలా బాగుంటుంది. ఈ మెథడ్లో చాలా ఈజీ ప్రాసెస్ కూడా. ఇది చపాతీతో, జీరా రైస్తో, నార్మల్ ప్లెయిన్ పులావ్తో అలాగే చాలా బాగుంటుందండి టేస్ట్. మీరు తప్పకుండా ట్రై చేయండి. దీనికి కావాల్సిన పదార్థాలు: పాలకూర ఒక కట్టండి, కొత్తిమీర, పచ్చిమిరపకాయలు, కట్ చేసుకున్న సాఫ్ట్గా ఉండే పన్నీర్ తీసుకోండి, కారం, ఉప్పు సరిపడినంత ఉప్పు, ధనియా పొడి, జీలకర్ర పొడి, పసుపు, ఫ్రెష్ క్రీమ్, అలాగే బటర్, ఒక స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్. ఇప్పుడు ప్యాన్ పెట్టుకుని గ్యాస్ ఆన్ చేసుకుందాం. మనం వాటర్ బాయిల్ చేయాలండి. ఈ బాయిల్ అయిన వాటర్లో పాలకూర, అలాగే పచ్చిమిరపకాయలు, కొత్తిమీర అన్నీ వేసేసి బాయిల్ చేయండి బాగా. ఒక టెన్ మినిట్స్ బాయిల్ చేస్తే సరిపోతుంది. హై ఫ్లేమ్లో పెట్టుకుని నేనైతే అవి ఆకుకూరలన్నీ సాఫ్ట్ అయ్యే వరకు బాయిల్ చేసుకున్నాను. చాలా ఈజీ ప్రాసెస్ అండి. మనం ముందుగానే అన్నీ రెడీ చేసుకుంటే కర్రీ చాలా ఫాస్ట్గా అయిపోతుంది. ఈ బాయిలింగ్ ప్రాసెసే కొంచెం టైం తీసుకుంటుంది. ఇప్పుడు బాయిల్ అయిపోయిందండి. ఆఫ్ చేసుకుని మనం ఒక ప్లేట్లోకి తీసుకుందాం. దీన్ని చల్లారే వరకు ప్లేట్లో ఉంచుకొని చల్లారిన తర్వాత మనం మిక్సీకి వేసుకుందామండి. మిక్సీకి వేసుకొని చాలా సాఫ్ట్గా క్రీమీగా చేసుకోవాలండి. ఇలా ఫైన్ పేస్ట్ చేసుకోవాలండి. పాలకూర అంతా కూడా మిక్సీకి వేసుకొని చాలా సాఫ్ట్గా. ఇప్పుడు మనం ప్యాన్ పెట్టుకొని ప్యాన్లో బటర్ వేసుకుందాం. బటర్ మెల్ట్ అవ్వాలి ఫస్ట్. బటర్ మెల్ట్ అయిన తర్వాత ముందుగా మనం అల్లం వెల్లుల్లి పేస్ట్ యాడ్ చేసుకోవాలండి. వన్ స్పూన్ తీసుకున్నాను నేను. అది బాగా దాంట్లో మిక్స్ చేయండి. దాంట్లో ఉన్న పచ్చివాసన అంతా పోయే వరకు మగ్గించాలి. బాగా కలిపి మగ్గించుకోండి. అల్లం అల్లం వెల్లుల్లి పేస్ట్ అంతా పచ్చివాసన పోయే వరకు వేపుకొని ఇప్పుడు మనం పౌడర్స్ అన్నీ యాడ్ చేసేసుకుందామండి. పసుపు, ధనియాల పొడి, జీలకర్ర పొడి, కారం అన్నీ కూడా ఒక్కొక్క స్పూన్ తీసుకున్నాను. పసుపు సరిపడినంత. కారం మీకు కావాలంటే తగ్గించుకోవచ్చండి, ఎందుకంటే నేను ఆల్రెడీ చిల్లీస్ యాడ్ చేశాను కదా, దాంట్లో వస్తుంది స్పైస్. సో మీరు కావాలంటే కారం తగ్గించుకుని కూడా వేసుకోవచ్చు. ఇప్పుడు ఫైన్గా పేస్ట్ చేసుకున్న పాలకూర కూడా వేసుకోండి. కారం ఇష్టం లేకపోతే మానేయచ్చు కూడానండి. నేను కొంచెం స్పైస్ కోసం యాడ్ చేసుకున్నాను. ఓన్లీ చిల్లీసే ఎక్కువ వేసుకుని కూడా ఆ ఫ్లేవర్తో కూడా మీరు మేనేజ్ చేసుకోవచ్చు.
ఇదంతా బాగా కలపాలండి. మొత్తం అన్నీ కూడా మళ్ళీ ఆ పేస్ట్‌గా అంతా కలపాలి. బాగా కలిపిన తర్వాత మనం బాయిల్ చేసుకున్న వాటర్ కూడా వేస్ట్ చేసుకోవద్దండి. దాంట్లో చాలా ప్రోటీన్స్ ఉంటాయి. అందుకే నేను మిక్సీలో కొంచెం వాటర్ యాడ్ చేసుకుని చూపించాను మీకు. అది మళ్ళీ ఇప్పుడు మనం లాస్ట్లో యాడ్ చేస్తాం దీంట్లోకి, ఈ పేస్ట్లోకి. ఇప్పుడు పన్నీర్ యాడ్ చేస్తున్నానండి. అదంతా కలిపిన తర్వాత పన్నీర్ యాడ్ చేసుకోండి మీరు. సాఫ్ట్గా ఉన్న పన్నీర్ తీసుకోండి. హార్డ్గా ఉన్నదైతే మీకు బాయిల్ అవ్వవు, సాఫ్ట్గా రాదు గ్రేవీ అంతా. దాన్ని మళ్ళీ ఒక టూ మినిట్స్ అలాగా ఫ్రై చేసుకోండి. ఇదంతా అయిన తర్వాత ఇప్పుడు రుచికి సరిపడా సాల్ట్ వేసుకోండి. ఇప్పుడు బాగా కలపండి సాల్ట్ యాడ్ చేసుకొని. నేను కొంచెం సిమ్లో పెట్టి స్లోగా చేశాను, ప్రాసెస్ అంతా మీకు నీట్గా తెలియడం కోసం. ఇప్పుడు నేను ఇందాక పెట్టుకున్న వాటర్ ఉన్నాయి కదండి, ఆ వాటర్ యాడ్ చేసేయండి. నేను బాయిల్ చేసిన వాటర్ వేస్ట్ చేయకుండా ఆ ప్రోటీన్స్ అవన్నీ కూడా హెల్తీగా ఉంటుందని చెప్పి అలా యాడ్ చేశానండి. వాటర్ యాడ్ చేసాక మనం మళ్ళీ బాయిల్ చేసుకుందామండి. మీకు ఎప్పుడైనా వాటర్ ఎక్కువైపోయి ఇలాగే పలుచగా ఉండిపోయింది అనుకుంటే కనుక కార్న్ఫ్లోర్ హాఫ్ స్పూన్ తీసుకుని దాంట్లో వాటర్ కలుపుకుని ఈ పేస్ట్లో మీరు యాడ్ చేసుకోవచ్చండి. అప్పుడు థిక్గా అవుతుంది. అది ఓన్లీ టిప్ మాత్రమే. ఇప్పుడు మనమైతే నేను యాడ్ చేయలేదు, నేను ఇప్పుడు ఫ్రెష్ క్రీమ్ యాడ్ చేస్తానండి. ఇప్పుడు థిక్ అయిపోయింది చూసారు కదా, ఇప్పుడు ఫ్రెష్ క్రీమ్ యాడ్ చేసుకుందాం. ఫ్రెష్ క్రీమ్ కూడా తీసుకోండి. ఫ్రెష్ క్రీమ్ మీరు ఒకవేళ ఇంట్లో కనుక లేకపోతే పాల మీద మీగడ ఉంటే కనుక దాన్ని సాఫ్ట్గా చేసుకుని కొంచెం వాటర్ కలుపుకొని ఇలా ఫ్రెష్ క్రీమ్లా వేసుకోండి. మీరు బయట నుంచే తెచ్చుకోవాలి వేసుకోవాలి అనేది ఏం లేదు, మనం ఇంట్లోది కూడా ట్రై చేయొచ్చు. నేను ఇంట్లోదే చేశానండి. ఇప్పుడు మళ్ళీ ఒక టెన్ మినిట్స్ బాయిల్ చేద్దామండి. ఇంకొంచెం థిక్గా రావాలి క్రీమ్ యాడ్ చేశాక. నేను ఇందాక చెప్పిన టిప్ కూడా మీరు ఫాలో చేయొచ్చండి ఎప్పుడైనా కనుక మీకు కుదరకపోతే. ఇప్పుడైతే రెడీ అయిపోయిందండి పాలక్ పన్నీర్. స్టవ్ ఆఫ్ చేసుకొని సర్వ్ చేసుకుందాం. Creamy softy palak paneer ready అండి. ఈ పాలక్ పన్నీర్ మీరు జీరా రైస్తో, బగారా రైస్తో, నార్మల్ పులావ్ తోటి, ప్లెయిన్ పులావ్ తోటి, చపాతీతోటి అంతా కూడా ట్రై చేయొచ్చండి. చాలా బాగుంటుంది. జస్ట్ నేను పా ఫ్రెష్ క్రీమ్తో మీకు డెకరేట్ చేసి చూపించాను. సర్వింగ్ టైంలో వేసుకుంటే బాగుంటుంది. చాలా సాఫ్టీగా మనకి ఇంట్లోనే చాలా టేస్టీగా చేసుకోవచ్చండి. Thank you for watching my video. Please like, share, comment అండి. Bye bye.